Asaduddin Owaisi తాజా వ్యాఖ్యలు ఇవి. బీజేపీ వాళ్ళంతా లేదా ఆ పార్టీని నమ్మిన వాళ్ళంతా ట్యూబ్ లైట్లు. మోదీ మీరు మీ వాళ్ళని ఆపండి, వాళ్ళు సుప్రీంకోర్టును సైతం ప్రశ్నిస్తూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు. రాజ్యాంగంలోని 142వ ఆర్టికల్ వాళ్ళకి తెలియనట్లుంది. మోదీజీ మీరే ఎల్లవేళలా అధికారంలో ఉంటారని అనుకోవద్దు, మీరు మారుతారు, వేరే వాళ్ళు వస్తారు, తప్పకుండా వస్తారు, మీరు ఎంత మూల్యమైనా చెల్లించుకోవాల్సి ఉంటుంది అనేలాగా ఆయన మాట్లాడారు. మెయిన్లీ 142 ఆర్టికల్ చూడండి, ఇక్కడ మళ్ళీ ఆయన ఉటంకించినటువంటి పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని రాజకీయ నాయకులు వాడుకునే అంతగా ఇంకెవరు వాడుకోరు అనుకోండి. ఆయన 142 ఆర్టికల్ని ఎందుకు రాజ్యాంగంలో పొందుపరిచారు, ఆయనంత దూరంగా మీరు ఆలోచించగలరా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంబేద్కర్ ఒక్కరే రాజ్యాంగాన్ని నిర్మించలేదండి, చాలామంది, ఒక పెద్ద కమిటీ అది, వందలాది మంది దాని మీద కష్టపడ్డారు. ఆయన చైర్మన్. సరే, వారు దూరంగా ఆలోచించి పెట్టారు అనేది ఒక వాదన. బ్రిటిష్ వాళ్ళు కొన్ని కొన్ని ఉండాల్సిందే అని చెప్పేసి నెహ్రూ లాంటి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇలాంటి ఆర్టికల్స్ పెట్టుండొచ్చు. 142 ఆర్టికల్ ఎందుకు చాలా చాలా వివాదాస్పదమైనది అండ్ భయంకరమైనది అంటే ఒకసారి దాని గురించి చెప్తాను చూడండి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 సుప్రీంకోర్టుకు విశిష్ట అధికారాలను కల్పిస్తున్నది. దీని ప్రకారం సుప్రీంకోర్టు న్యాయం జరిగేందుకు అవసరమైన ఏ ఉత్తర్వునైనా జారీ చేయవచ్చు లేదా తీసుకోవలసిన చర్యలను ఆదేశించవచ్చు. ఈ అధికారం కోర్టుకు అసాధారణమైనటువంటి, మార్క్ my words, అసాధారణమైనటువంటి సౌలభ్యాన్ని అందిస్తోంది. తద్వారా చట్టపరమైన లోపాలను సరిదిద్దడానికి లేదా న్యాయం అమలు చేయడానికి అవసరమైన చర్యలను తీసుకోవచ్చు సుప్రీంకోర్టు. ఆర్టికల్ 142 ప్రధానంగా సుప్రీంకోర్టుకు పూర్తి న్యాయం చేసే అధికారం కలిగి ఉన్నదని చెబుతూ ఉంది. విస్తృతమైనటువంటి అధికారాలు అంటే ఏకపక్షంగా ఉత్తర్వులు జారీ చేయవచ్చు. అవి న్యాయం కోసం అవసరమైతే చట్టంలో స్పష్టంగా పేర్కొనబడనప్పటికీ న్యాయం ఉందనిపిస్తే ఏకోన్ముఖంగా ఏకపక్షంగా ఉత్తర్వులు జారీ చేయవచ్చు. అయితే ఇది మంచికంత ఉపయోగపడుతుందో చెడుకు కూడా అదే ధోరణిలో ఉపయోగపడే అవకాశం ఉంది. కనుక ఈ ఆర్టికల్ మీద చర్చ జరగాల్సిందే. దీని కేంద్రంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు అసదుద్దీన్ ఓవైసీ గారు. సరే, దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం. అసదుద్దీన్ ఓవైసీ గారు, మీరు ఎందుకు వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి హిందువుల మీద మారణకాండ మీద మాట్లాడరు అంటే, నేనేమైనా ఆ రాష్ట్రానికి సంబంధించిన రాజకీయ ప్రతినిధినా, నన్ను అడుగుతారేంటి, పోయి ఆ మమతా బెనర్జీ గారిని అడగండి, ఆవిడ కదా ఆ రాష్ట్రానికి సీఎం అని మాట్లాడారు. వెరీ గుడ్, బాగా మాట్లాడారు, చప్పట్లు. కాకపోతే మీకు పాలస్తీనాకి ఏం సంబంధం ఉందని ఈవెన్ పార్లమెంట్లో కూడా జై పాలస్తీనా నినాదాలు చేశారు. అప్పుడేమైపోయింది లాజిక్? కనుక కేవలం మీకు మతపరమైన ఓటు బ్యాంకు కావాలి, మతాన్ని రెచ్చగొట్టి తద్వారా ఆ వేడిలోనే మీ యొక్క రాజ్యాలను, మీ యొక్క అధికారాలను నిలబెట్టుకోవాలి, మీరు మాత్రమే బాగుండాలి. కానీ మిమ్మల్ని నమ్మి ఓటు వేసిన వాళ్ళు పేదవాళ్ళు అయితే పేదవాళ్ళుగానే మ్రగ్గుతూ ఉండాలి. సంస్కరణలకు అవకాశం ఇవ్వకుండా ప్రతిదాన్ని కూడా రాజకీయం చేసి దేశంలో అశాంతి జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని ఒక పెద్ద మనిషిగా మీరు ఖండిస్తే ఎంత బాగుంటుంది, ఎంత హుందాగా ఉంటుంది. వెస్ట్ బెంగాల్లో ఏదో జరిగితే మీకు సంబంధం లేదా? పాలస్తీనాలో జరిగిన దానికి మాత్రం మీకు సంబంధం. ఇక్కడ రోడ్ల మీద జనాల్ని ఊరేగమని చెప్తారా పాలస్తీనా జెండాలతో? ఎంతవరకు సబబిది?